అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జగిత్యాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ర్యాలీని ప్రారంభించారు మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని జగిత్యాల కొత్త బస్ స్టాండ్ చౌరస్తా వద్ద ఎస్పీ అశోక్ కుమార్ ప్రతిజ్ఞ చేపించారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రాంబాబు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు అదేవిధంగా ఇక్కడ విచిణ అందరికీ నా నమస్కారాలు ఈరోజు మన జగిత్యాల జిల్లాలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం వ్యతిరేకంగా ర్యాలీలో పాల్గొన్నట్టు అందరికీ నా పేరు పేరు నా నమస్కారాలు మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టిన ప్రపంచంలోనే కానీ దురదృష్టవశాత్తు ఈ మాదక ద్రవ్యాలు అనేది మన భారతదేశ సంస్కృతికి వ్యతిరేకమైనటువంటి దానిలో ఉచిలో పడిపోయి ప్రత్యేకంగా యువత వాటికి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవన శైలి వాళ్ళ పేరెంట్స్కి సొసైటీలో యాంటీ సోషల్ హెలిమెంట్స్గా కొన్ని ఇష్యూస్లో క్రైమ్స్లో కానీ వీటిల్లో పార్టిసిపేట్ చేయడం చాలా దురదృష్టకరము మరి మన భారతదేశ సంస్కృతికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దీన్ని సమూలంగా కూకటగలతో కట్టించాల్సిన అవసరం ఉంది దయచేసి జిల్లాలో ఎటువంటి సమాచారం ఏదైనా ఉన్నట్టయితే మీకు అది పోలీసు వారికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేసినటువంటి వారి వివరాలు గోప్యంగా సీక్రెట్ గా ఉంటారు అటువంటి సంఘటనలు మన జిల్లాలో డ్రగ్స్ ఫ్రీ డిస్టిక్ట్ గా మన జిల్లాని తీసుకురావాలంటే ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఇందులో చాలా ఉంది స్పెసిఫిక్గా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు ఒక మన స్పెసిఫిక్గా బస్ స్టేషన్స్ కావచ్చు వేరే ట్రాఫిక్ ఏరియాలో కావచ్చు ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు మరి తరుగుతుల ఉన్న సంఘటనలు మీ అందరూ తెలిసినటువంటి ఇటువంటి మన జిల్లాలో లేకుండా రాబోయే టూ వీక్స్లో మన జిల్లాని పూర్తిగా డ్రగ్స్ ఫ్రీ గా డిక్లేర్ స్టేట్ స్టేట్లోనే మనం ఒక ఉద్యమంగా తీసుకొని దీనికోసం అందరూ సహకారం ఇచ్చినట్టయితే పోలీసు వారి సహకారంతో అటువంటి విషయాలు తెలిసినట్టయితే దాని సమాచారము తెలుగు హెరిటేజ్ వాళ్ళ వివరాలు ఇవి సీక్రెట్గా ఉంచుతారు కాబట్టి దీనికోసం మనందరం పాటు పడాలని దీనికోసం అందరం నిమగ్నం అవ్వాలని కోరుకుంటూ నేను సవరించుకుంటున్నాను థ్యాంక్ యూ డిఎస్పీ గారు అందరూ పోలీస్ సిబ్బంది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన స్టాఫ్ మెంబర్స్ మీడియా మిత్రులు అండ్ జప్త్య ప్రజలు ఈరోజు ఇది ఒక ర్యాలీ ప్రోగ్రాం మనం ఏర్పాటు చేస్తున్నాము అది ఈరోజు ఇంటర్నేషనల్ డే ఆన్ డ్రగ్ అబ్యూస్ అండ్ ఎలిసిక్ ట్రాఫిక్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం ఈ భాగంగా ఒక ర్యాలీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ అగెయిన్స్ట్ ది డ్రగ్ అబ్యూస్ చేయడానికి మనం ఏర్పాటు చేస్తున్నాం దీంట్లో ఈ జగత ప్రజలు అందరూ మీడియా మిత్రులు అందరూ ఒక పాటు ఉన్నారు గవర్నమెంట్ నుంచి తెలంగాణ గవర్నమెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఎఫర్ట్స్ ఈ స్టేట్కి డ్రగ్ ఫ్రీ చేయడానికి ఉంది మనం జిల్లా తరఫు నుంచి పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా అన్ని ఎఫర్ట్స్ చేస్తున్నారు ఈ జిల్లాకి డ్రగ్ ఫ్రీగా చేయాలి మనం డిమాండ్ సైడ్ సప్లై సైడ్ అన్ని రకంగా చేస్తున్నాం ఇంకా